గోదాదేవి 23వ పాసురంలో శ్రీకృష్ణుని యొక్క దర్పాన్ని, ఆయన యొక్క రాజసాన్ని చాలా చక్కగా వర్ణిస్తూ గానం చేయడం జరిగింది. ఆమె అంటుంది, పర్వత గుహలో వర్షాకాలంలో కదలక మెదలక పడుకుని నిద్రిస్తున్నటువంటి శౌర్యం గల సింహం మేల్కొని తీక్షణమైన చూపులతో అటు ఇటు చూసి జాతి స్వభావ పరిమళభరితమైనటువంటి తన జూలును నిగుడుస్తూ చేసి అన్ని వైపులకు అటు ఇటు బద్ధకంగా కదిలి నెమ్మదిగా లేచి శరీరాన్ని విదిలించి వెనక్కి ముందుకి శరీరాన్ని సాగదీసి ఘన గర్జన చేసి గుహలో నుంచి బయటకు వచ్చినట్టు. అంతేకాదు, ఓ శ్రీకృష్ణ, నువ్వు శార్దూలంగా, వృషభంగా, సామజంగా కూడా అలా నాలుగు రకాలుగా నీ యొక్క గమనం అనేటువంటిది ఉంటుంది. ఆ చతుర్గతులతో నువ్వు బయటకు వస్తుంటే సంభ్రమము, ఆశ్చర్యము, ఆనందము, భయము ఇవన్నీ కూడా ఒకేసారి కలుగుతూ వచ్చాయి. అలా నువ్వు నెమ్మదిగా నడుస్తూ వచ్చి ఆ భవనం నుంచి బయటకు వచ్చి మేమందరం కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం కదా, మా దగ్గరికి వచ్చి మీకేం కావాలి అని నువ్వే అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే మా పాలి తల్లి తండ్రి దైవము నీవే కదా. అంతేకాదు కర్త కర్మ క్రియ అన్నీ కూడా నువ్వే. నువ్వు ఆదేశిస్తేనే మేము చేస్తున్నాము, మా చేత చేయించేటువంటి వాడివి నువ్వే. ఈ యొక్క కాత్యాయని పూజ మేము చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితం కూడా నువ్వే. కాబట్టి కృష్ణ త్వరగా మేలుకునిరా తండ్రి అని చెప్పి ఈ గోపకన్యలు ఆనాడు ఎలాగైతే నందుని భవనంలో కృష్ణుని మేలుకొలిపి వాళ్ళు ప్రార్థన చేశారో ఆ రకంగా గోదాదేవి తన స్నేహితులందరితోటి కూడా కలిసి తమని తాము గోపికలుగా భావించుకుంటూ ఈ పాసురాన్ని గానం చేయడం జరిగింది. ఓ రేపల్లె పిల్ల మేలుకో, మనం కృష్ణస్వామిని సేవించి మనకు కావలసినవన్నీ కూడా పొందాలి కదా. ముందుగా ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. మనం ఎలా ఆయన్ని స్తుతించాలంటే, గుహలోన నిదురించు సింహరాజము లేచి ఫెళఫెళార్భటి ఒళ్ళు విరుచుకొనుచూ జూలు విదలించి గర్జించి వేట కొరకు చూపు సారించి ఒడుపుగా నడచు రీతి. కృష్ణ, సింహ శార్దూల వృషభ సామజ చతుర్గతుల నీవు సంభ్రమాచర్య ఆనంద భయములన్నీ కలుగచేయుచు వచ్చి వాకిట కొలువు తీర్చి మేము పట్టిన సిరినోము చివరి వరకు స్వామి, మేము పట్టిన సిరినోము చివరి వరకు కర్త కర్మ క్రియలన్నీ నీవే అగుచు తల్లి తండ్రియు దైవము నీవే అగుచు మమ్ము దరి చేర్చు గోపాల చక్రవర్తి, మమ్ము దరి చేర్చు గోపాల చక్రవర్తి. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము గోకులం కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే, పల్లె పిల్ల మేలుకో.